హ్మ్.
బీజేపీ రాష్ట్ర నాయకులు చూడరు, వీళ్ళు పట్టించుకోరు.
హ్మ్. అవును. అంటే ఆ సమన్వయం ఎక్కడ కొరవడుతుంది?
తెలుగుదేశంలోనే కొరవడుతుంది అది.
ఇంకెందుకు పొత్తు పెట్టుకోవడం సమన్వయం లేనప్పుడు?
పొత్తు వాళ్ళ తప్పు కదా. ఇక్కడ వాళ్ళు ఏంటంటే ముందు పొత్తు పెట్టేసుకున్నది ఎందుకంటే బీజేపీ ద్వారా పోల్ మేనేజ్మెంట్ చేయాలి.
హ్మ్. హ్మ్.
కానీ పెట్టుకున్న దగ్గర నుంచి వీళ్ళ ఆ టీం ఏదో ఇచ్చి ఉంటుంది కదా, రావిన్ శర్మ టీం ఏదో, వాళ్ళు ఏదో నెగిటివ్ టాక్ ఇచ్చినట్టున్నారు, దెబ్బతింటారు మీరు, ఇళ్ళు పోతాయి అని పోతాయి అనేది.
హ్మ్. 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 హ్మ్.
1,32,00,000 ఓట్లు పోతాయి, ఇటు ముస్లింలు హిందూ క్రిస్టియన్స్ కలిపి దాదాపుగా 80 to 85% ఓట్లు పోతాయి తెలుగుదేశానికి.
హ్మ్. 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 హ్మ్.
మిగతా ఓట్లల్లో అప్పుడు ఎన్ని ఉన్నాయి టోటల్గా రాష్ట్ర వ్యాప్తంగా ఓట్లు?
హ్మ్. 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 అదే.
4 కోట్లు 5 కోట్లు అనుకుంటా కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ ఓట్లలో 1,30,00,000 వీళ్లే ఉన్నప్పుడు ఇందులో 85% పోతున్నాయి అంటే 1 కోటి ఓట్లు పోయినట్టే కదా.
హ్మ్. హ్మ్. అవును.
మిగతా 3-4 కోట్లలో వీళ్ళు తెచ్చుకోవాలి,
హ్మ్. హ్మ్.
మిగతా 4 కోట్లలో తెచ్చుకోవాలనుకోండి, ఎట్లా సాధ్యమవుతుంది అనేటువంటి భయం పట్టుకుంది వీళ్ళకి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మనకి జనాభా 5 కోట్లు, ఓట్లు 4 కోట్లు, 4 కోట్లలో 1,30,00,000 పోతే మిగతా 2,70,00,000 కంప్లీట్గా వీళ్ళకైనా రావు కదా.
అంతే. అవును. హ్మ్.
3,70,00,000, ఇది 2,70,00,000 అంతే కదా.
అవును. అవును. హ్మ్. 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 హ్మ్.
4 కోట్లు అంటే 2,70,00,000 వీళ్ళకి రావు.
అవును. అవును.
అందులో ఓ 50% తెచ్చుకున్నారనుకోండి చాలదు కదా బలం.
హ్మ్. హ్మ్. అవును.
కాబట్టి ఇప్పుడు అందుకోసం ఏం చేస్తున్నారు, అర్జెంటుగా బీజేపీ ఊసెత్తకుండా బీజేపీతో మీటింగ్లు అందుకే వీళ్ళే డౌన్ ప్లే చేస్తున్నారు నేను అనుకుంటున్నా.
హ్మ్. హుహు. హ్మ్.
రెండవది ఎందుకంటే లేకపోతే వీళ్ళు పిలిస్తే రానంటదా పురంధేశ్వరి, ఆవిడకి ఇంక వేరే పనే ఉందని.
అదే కదా! హ్మ్. హ్మ్.
10 అసెంబ్లీ సెగ్మెంట్లు 6 పార్లమెంట్ సీట్ల దగ్గర అక్కడ కూడా ఏం తిరగట్లేదు కదా పెద్దగా.
హ్మ్. అవును.
ప్రచారం పవన్ కళ్యాణ్ చేసుకుంటున్నాడు, చంద్రబాబు చేస్తున్నాడు, jagan చేస్తున్నాడు, కానీ ఆవిడేం చేయట్లేదు కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకా షర్మిల కూడా చేస్తుంది, ఆవిడ చేసుకుంటుంది, ఇంకా మీటింగుల మీదనే కన్ఫైన్ అవుతుంది.
అవును. అవును. అంటే పట్టుమని ఇంకా నెల రోజులు కూడా టైం లేదు ఎన్నికలకి. ఇంకెప్పుడు వీళ్ళు కలిసి ఇంకెప్పుడు ఉమ్మడి సభలు పెడతారు? ఎప్పుడు ప్రచారాలు చేస్తారు?
నేను అనుకోవడం రేపటి నోటిఫికేషన్ షెడ్యూల్ అయ్యాక పెట్టుకుంటారు అనుకుంటున్నా.
వీళ్ళ ఇంక లాస్ట్ ఆ 10 రోజులు, 15 రోజులు.
21 రోజులు ఉంటుంది కదా, ఎందుకంటే 19వ తారీఖు తర్వాత జరుగుతాయి.
అదే. అదే. అవును. హ్మ్. అవును.
వాళ్ళు కూడా ఇప్పుడు ఖాళీ లేదు.
అంటే ఒక 4 రోజులు ఆ నోటిఫికేషన్ హడావుడిలో ఉంటారు. ఆ నామినేషన్ హడావుడిలో ఉంటారు. అప్పుడు ఎలాగో ఉండదు. ఇంకో 15 రోజులు మిగులుతది ఫైనల్‌గా.
అంటే జాతీయ నాయకులు ఎప్పుడు కూడా ఈ టైం.